నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట అరవై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఏకాగ్రత లక్ష్య సాధనకు మార్గం కావచ్చు, కానీ ముందుగా నిజాయితీ, పరిశ్రమ అవసరం. అరయ ఏకాగ్రతను నది వ్యక్తి యొక్క లక్ష్య సాధన కదొక మార్గమగునేమో, కానీ తొలుత నిజాయితీ కావలయును, అటులే కొంత పరిశ్రమయు అవసరము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.